ద్వాపరయుగంలో కృష్ణుడిగా పుడతా, మీరంతా గోపికలుగా పుట్టండి, 16,000 మంది ఋషులు 16,000 మంది గోపికలుగా పుట్టండి. నా యొక్క హృదయకంలో 16 రేకులు ఉన్నాయి, నా హృదయకమలం 16 రేకులు ఉన్నది, ఒక్కొక్క రేకు 1000 భాగాలు అవుతుంది, 16,000 మంది గోపికలు హృదయకమలం అది అన్నారు. మధుర భక్తి అది. ఆయన అందరితో 16,000 మందితో ఎన్ని మందితోనే నా ఇద్దరు పిల్లలు పోవడం సిద్ధయ్యా. నాకు ఇద్దరు భార్యలు, ఒక ఆవిడ కుర్రావిడ, ఒక ఆవిడ ముసలావిడ. కుర్రావిడ దగ్గరికి వెళ్తే తెల్లజుట్టు లాగేసింది, ముసలావిడ దగ్గరికి వెళ్తే నల్లజుట్టు లాగేసింది. ఇద్దరు పిల్లలు పోవద్దు సిద్ధులయ్యా. నీకెందుకయ్యా అసలు పెళ్లి చేసుకోవడం తప్పైతే ఇంకిద్దరు ఎందుకయ్యా, ఎంతమంది ఎందుకయ్యా? కాబట్టి అది ప్రేమతత్వం అనేటువంటి భగవంతుడి భక్తులకు ఉండేటువంటి అగరబత్తిలాగా, అంబికా దర్బార్ బత్తిలాగా అనుసంధానం ఉండాలి, అనుసంధానం చేసుకోవాలి. పరమాత్మలో జీవాత్మని ఐక్యం చేయడం అదే గీతాతత్వం, కృష్ణతత్వం, భాగవత తత్వం.